Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో మంచి కలర్లతో కనిపిస్తున్నాయి కదా, కాడే కనిపిస్తున్నాయి మనకు. కాడి రేటు ఇవే 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా? అవునవునా, భరోసా బాగున్నాయా?
ఒకసారి వచ్చి చూడు, 3 ఏళ్ళ కింద వచ్చి.
ఎక్కడి నుంచి వచ్చారనా? ఏ ఊరునా? కనకవీడు వాసేస్తారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. భరోసా అయితే గ్యారంటీగా సేదానికి.
ఆడపిల్లలు ఏమన్నా.
91 21 91 85 86 26.
1 85 26.
రేట్ ఏమంటారా?
1.40 చెప్పమ్మా.
1.40, రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.